ఇప్పుడు మనం ఈ వీటిని అయితే మనం డబల్ పేట ఇరవై నాలుగు గ్రాముల తూకం అయితే పెట్టడం జరిగింది. అట్లాగే వీటికి మధ్య మధ్యలో వచ్చేటప్పటికి మనకు తొమ్మిది కట్లు అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. దాని మీద వచ్చేటప్పటికి ప్రతి కట్టు మీద ఫ్లవర్ డిజైను మరియు వాటి మీద మిషన్ కటింగ్ అయితే మనకు కనబడతా ఉంది. ఇది వచ్చేటప్పటికి హ్యాండ్ మేడ్ కాబట్టి చాలా గట్టిగా మందంగా అయితే అవడం జరుగుతుంది. అయితే మనము డబల్ పేట నాంతాడు చేయించుకోవాలనుకుంటే మాత్రం మినిమం ఇరవై నాలుగు గ్రాముల కాడ నుంచి మనం ఇంకా తూకం ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇరవై నాలుగు గ్రాముల లోపు అయితే మాత్రం డబల్ పేట నాంతాడు రాదు ఫ్రెండ్స్. వచ్చినా కానీ చాలా డెలికేట్గా ఉండిద్ది, అసలు చాలా సన్నగా అయితే రావడం జరుగుతుంది. అట్లాగే మనము ఇరవై నాలుగు గ్రాముల్లో సింగిల్ పేట సింగిల్ పేట నాంతాడు చేయించుకోవాలనుకున్నా సరే చాలా మందంగా గట్టిగా అయితే రావడం జరుగుతుంది. ప్రజెంట్ మనం ఇక్కడ కనబడతా ఉంది డబల్ పేట నాంతాడు కాబట్టి వీటి నికర తూకం ఇరవై నాలుగు గ్రాములు.